Treat somebody to something అంటే ఒక వ్యక్తికి ఏదైనా ఇప్పించడం లేకుంటే పార్టీ ఇవ్వడం అనే కాంటెక్స్ట్లో మనం యూజ్ చేస్తాం. ఎగ్జాంపుల్స్ చూస్తే కనుక she treats me to a coffee, ఆమె నాకు రోజు రెగ్యులర్గా కాఫీ ఇప్పిస్తుంది అని చెప్పడం. Okay, she treats me to a coffee అంటే ఆమె నాకు కాఫీ ఇప్పిస్తుంది అంటే రెగ్యులర్గా ఇప్పిస్తుంది కాబట్టి నేను సింపుల్ ప్రెసెంట్లో యూజ్ చేస్తున్నా. షీ కాబట్టి థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఇక్కడ వర్బ్కి ఎస్ యాడ్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ ట్రీట్ సంబడి అంటే ఈమె నాకు ఇప్పిస్తున్నది, ఎవరికి ఇప్పిస్తున్నది? నాకు. సంబడి అంటే నేను ఇక్కడ, సంథింగ్ అంటే కాఫీ, అట్లా గుర్తుపెట్టుకోండి. I treated him to biryani, నేను అతనికి బిర్యానీ ఇప్పించాను. ఓకే, నేను అతనికి బిర్యానీ తినిపించాను అనొచ్చు, ఇప్పించాను అనొచ్చు, ఏదైనా కావచ్చు. ఇక్కడ ఇక్కడ ఎట్లా వస్తుంది అంటే she treats me to a coffee అంటే ఆమె నాకు కాఫీ ఇప్పిస్తుంది అని కావచ్చు, లేకపోతే ఆమె నాకు కాఫీ తాగి తాగిపిస్తుంది అని. తాగిపిస్తుంది అంటే ఆమెనే తెచ్చి తాగిపించడం కాదు, just like that, you know, giving a party, small tea party, coffee party like that. Okay, ఇక్కడ I treated verb number two అంటే పాస్ట్ టెన్స్, కంప్లీటెడ్ యాక్షన్. ఇక్కడ ఏమని చెప్తాను? I treated him to biryani, అతనికి నేను బిర్యానీ ఇప్పించాను అని అర్థం. ఓకే, అట్లనే ఇక్కడ నేను క్వశ్చన్ అడుగుతున్నా, will you treat me to a beer, నువ్వు నాకు బీర్ తాగిపిస్తావా లేకపోతే నువ్వు నాకు బీర్ ఇప్పిస్తావా? ఫ్యూచర్ టెన్స్ లో అడుగుతున్నాను కాబట్టి క్వశ్చన్ will తో స్టార్ట్ అయింది. Will you treat me to a beer అంటే నువ్వు నాకు బియర్ తాగిపిస్తావా లేకపోతే నువ్వు నాకు బియర్ ఇప్పిస్తావా అని అర్థం. ఓకే, ఇక్కడ కూడా నేను క్వశ్చన్ అడుగుతున్నా, did she treat you to anything, ఆమె నీకు ఏమైనా ఇప్పించిందా? ఓకే, ఆమె నీకు ఏమైనా ఇప్పించిందా, ఆమె నీకు ఏదైనా తినిపించిందా, తాగిపించిందా, what ever, anything అంటే ఏదైనా రావచ్చు. Did she treat you to anything అంటే ఆమె నీకు ఏదైనా ఇప్పించిందా అనే అర్థంలో యూజ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు he never treats me to anything, అతను నాకు ఎప్పుడూ ఏమీ ఇప్పించడు, అతను నాకు ఎప్పుడూ కూడా ఏది ఇప్పించడు అనే కాంటెక్స్ట్ లో చెప్పినప్పుడు he never treats me to anything. ఇక్కడ కూడా నేను సింపుల్ ప్రెసెంట్ లో యూజ్ చేస్తున్నాను. నెవర్ తర్వాత ఇక్కడ మనకి యూజువల్ గా వచ్చే వర్బ్ he she తర్వాత వచ్చేది ఎస్ వస్తుంది. ఇక్కడ నెవర్ అయినా ఆల్వేస్ అయినా కూడా మనం యూజ్ చేయొచ్చు, no problem. Okay, he never treats me to anything, అతను నాకు ఎప్పుడూ ఏది ఇప్పించడు అని చెప్పేటువంటి కాంటెక్స్ట్. ఓకే, అట్లనే ఇక్కడ I don't want to treat you to coffee, నీకు కాఫీ తాగిపించాలని నాకు అనిపించట్లేదు. I don't want I don't want to treat you to coffee. Okay, I want to treat you అంటే నాకు అనిపిస్తున్నది అని, ఇవ్వాలనుకుంటున్నా నీకు, నేను ఇవ్వాలని అనుకోవటం లేదు, కాఫీ ఇప్పించాలని నేను అనుకోవట్లేదు. కాఫీ ఇప్పించాలని అనుకుంటున్నా అంటే I want to treat you to a coffee అని చెప్తా. ఇప్పించాలని అనుకోవట్లేదు అని చెప్తున్నాను కాబట్టి I don't want to treat you to coffee అంటే నీకు కాఫీ ఇప్పించాలని నేను అనుకోవట్లేదు అని అర్థం. ఓకే, ఇక్కడ అట్లనే she doesn't like tea, ఆమెకి టీ అంటే ఇష్టం లేదు. But he always treats her to tea. ఆమెకి టీ ఇష్టం లేదు కానీ అతను ఎప్పుడూ కూడా ఆమెకి టీ ఇప్పిస్తాడు. ఆమెకి ఇష్టం లేదని తెలుసుకో తెలుసు కాబట్టి ఇప్పిస్తాడు కావచ్చు. ఎనీవే, జోక్స్ అపార్ట్, రైట్? ఈ విధంగా యూస్ చేయొచ్చు. Let's move to the most important part and you know every one of us love partying and we always love going to parties. We are party animals. ఎవరైతే రెగ్యులర్గా పార్టీస్కి అటెండ్ అవుతారో వాళ్ళని పార్టీ యానిమల్ అని పిలుస్తుంటాం. ఓకే, సో ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ చూద్దాం, కొన్ని సెంటెన్సెస్ చూద్దాం. Don't you throw me your birthday bash. పార్టీని బ్యాష్ అని కూడా చెప్తాము. Like you know don't you throw me అంటే నువ్వు నాకు పార్టీ ఇవ్వవా. త్రో అంటే విసురు కొట్టడం కాదు పార్టీని. త్రో సంబడి ఎ పార్టీ అంటే ఎవరికైనా పార్టీ ఇవ్వడం. She is throwing me a party అంటే ఆమె నాకు పార్టీ ఇస్తున్నది అని అర్థం. ఓకే, ఆ కాంటెక్స్ట్ లో మనం అర్థం చేసుకోవాలి. Don't you throw me your birthday bash అంటే నీ బర్త్డే పార్టీ ఇవ్వవా అని అడుగుతున్నాం. ఇక్కడ when will you throw me the party అంటే నువ్వు పార్టీ ఎప్పుడు ఇస్తావు అని అడుగుతున్నావు. నువ్వు పార్టీ ఎప్పుడు ఇస్తావు అని అడుగుతున్నావు. ఇక్కడ did she throw her hen party. ఇక్కడ మనం యూజువల్ గా అబ్బాయిలు పెళ్లికి ముందు ఇచ్చే you know last party, bachelor గా లాస్ట్ పార్టీ ఏదైతే ఉంటుందో మనం బ్యాచిలర్ పార్టీ అని పిలుస్తాం కదా. అట్లనే అమ్మాయిలు వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చే పార్టీ, తన పెళ్లికి ముందు తన ఫ్రెండ్స్కి ఇచ్చే పార్టీని హెన్ పార్టీ అని పిలుస్తాం. Okay, so did she throw her hen party అంటే ఆమె తన హెన్ పార్టీ ఇచ్చిందా. Did she throw the hen party అని కూడా అనొచ్చు. హర్ చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఆఫ్ కోర్స్. ఓకే, ఈ విధంగా did he throw his bachelor party అంటాం, అంటే అతను తన బ్యాచిలర్ పార్టీ ఇచ్చిండా. ఇక్కడ did she throw her hen party అంటే ఆమె హెన్ పార్టీ ఇచ్చిందా అంటే తన పెళ్లికి ముందు అమ్మాయి ఇచ్చే పార్టీని హెన్ పార్టీ అంటాము, పెళ్లికి ముందు అబ్బాయి ఇచ్చే పార్టీని బ్యాచిలర్ పార్టీ అంటాము. Do remember. Okay, అట్లనే he is a party animal. అతను party animal. He always loves going to parties and he loves partying with his friends. But ఇక్కడ ఏంటి, he never throws parties. అతను ఒక పార్టీ యానిమల్, పార్టీలకు వెళ్తాడు, పార్టీలు సెలబ్రేట్ చేసుకుంటాడు తప్ప అతను ఎప్పుడూ కూడా పార్టీలు ఇవ్వడు. That is the thing. Okay, ఈ విధంగా చెప్పొచ్చు. అట్లనే he is throwing a grand party, come on man, let's let's go to the party, we need to attend the party అని చెప్తాం. అతను పెద్ద పార్టీ ఇస్తున్నాడు, don't know the reason, don't know why is throwing such a grand party. అంత పెద్ద పార్టీ ఎందుకు ఇస్తున్నాడో తెలియదు, but we need to go అంటే మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది, let's go, వెళ్దాం అని చెప్తున్నాం. ఓకే, వెల్ ఇక్కడ లాస్ట్ వన్ వచ్చేసి నువ్వు పార్టీ యానిమలా అని అడుగుతున్నాం. అంటే do you love going to parties లేదా do you love partying అని అడిగినప్పుడు సింపుల్ గా చెప్పాలంటే are you a party animal అంటే నీకు పార్టీలకు వెళ్ళడం ఇష్టమా అని అడుగుతున్నాం. ఓకే, ఇంగ్లీష్ నేర్పిస్తున్నందుకు when will you throw me a party అని అడుగుతున్నాం.